హాయ్ అండి, welcome back to my channel. ఇంకా ఆనందికి వాళ్ళమ్మ పద్మమ్మ చీర ఇచ్చి అమ్మవారి దగ్గర పెట్టిన చీర అంటే ఎల్లమ్మ తల్లికి పూజ చేస్తుంది కదా, నా కూతురు అల్లుడు సంతోషంగా ఉండాలి స్వామి, వాళ్ళ గురించి ఏ పని తలపెట్టినా కూడా ఆ పని అవ్వట్లేదు కాబట్టి చక్కగా వాళ్ళిద్దరు సంతోషంగా ఉండాలి అనేసి ఎల్లమ్మ తల్లికి చీర పెట్టి పూజలన్నీ చేసి ఆ ఎల్లమ్మ తల్లి దగ్గర పెట్టినటువంటి చీర ఆనందికి ఇస్తుంది కదా పద్మమ్మ. ఇచ్చి ఈ చీర నువ్వు 3 రోజులు కట్టుకోవాలి తల్లి, ఒక్క రోజు కూడా తప్పకూడదు, గుర్తుపెట్టుకోమ్మ, ఈ చీర కట్టుకొని నువ్వు పూజ చెయ్యాలి అని చెప్పేసి ఇంకా చెప్పి మరీ ఇస్తారు కదా. ఇంకా సింహాద్రి అలాగే పద్మమ్మ ఇద్దరు కూడా ఇస్తారు ఆనందికి చీర. ఇంకా ఆ చీర కట్టుకొని చక్కగా పూజ దగ్గరికి వెళ్ళాలని రెడీ అయ్యేలోపు ఆదిత్య వచ్చి కొంచెం తింగర్ తింగర్ వేషాలు వేసి ప్రేమ చూపించబోతూ ఉంటాడనమాట. ఇంకా ఆనంది అంటూ ఉంటుంది, ఇప్పుడు నేను పూజ దగ్గరికి వెళ్ళాలి, మీరు ఇలాంటి పనులు చేస్తే తప్పు, కాబట్టి నేను పూజకి వెళ్తున్నాను, అమ్మ చెప్పింది కదా 3 రోజులు ఈ చీర కట్టుకొని చక్కగా పూజ చేయాలి అని చెప్పేసి, కాబట్టి నేను పూజ చేసుకుంటాను అని చెప్పేసి ఆనంది చెప్పబోతూ ఉంటే ఆదిత్య అప్పుడే చెయ్యి అలా పట్టుకొని ముద్దు పెట్టబోతూ ఉంటే ఆదిత్యని నెట్టేస్తుందనమాట. ఆదిత్య వెళ్ళి కొంచెం సోఫాలో పడి పకపక నవ్వుతూ ఉంటాడు. ఆనంది ఏంటి ఇలా నెట్టేసావు, నీకు చాలా బలం ఉంది అని చెప్పేసి ఇద్దరు కాసేపు అలాగా ముచ్చట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంకా ఆనంది అంటూ ఉంటుంది, నాకు స్వామివారికి దండం పెట్టుకోవడానికి టైం అవుతుంది, పూజకి నేను వెళ్తున్నాను ఆదిత్య గారు అని చెప్పేసి అంటూ ఉంటే వెంటనే ఆదిత్య ఇంకా పక్కనే చిట్టి ఉంటుంది కదా టెడ్డీ బేర్, ఏంటి చిట్టి అసలు మీ అక్కకు చెప్తే అర్థం కాదా అని చెప్పేసి ఇంకా తన గోడంతా కూడా చిట్టికి వెళ్ళబోసుకుంటూ ఉంటాడనమాట. ఇంకా ఆదిత్య అలాగ మాట్లాడుతూ ఉంటే ఆనంది చక్కగా కిందకు వచ్చేసి పూజ చేసుకుంటూ ఉంటుంది. చక్కగా దేవుడికి అంత హారతి ఇచ్చుకొని కొబ్బరికాయ కొట్టుకొని పూలు అన్నీ పెట్టి దేవుడిని అలంకరించుకొని చక్కగా పూజలో కూర్చొని పూజ చేసుకుంటూ ఉంటుంది. ఈ జీవన తను పూజ చేసుకోదు, చేసుకునే వాళ్ళని ప్రశాంతంగా ఉండనీది కదా. ఇంకా ఈ జీవన ఆనంది పూజ చేసుకుంటూ ఉంటే ఓహో పద్మమ్మ చీరిచ్చి 3 రోజులు కట్టుకోమని చెప్పింది కదా ఆనంది, అందుకని పద్మమ్మ చెప్పిన విధంగా చీర కట్టుకొని పూజ చేస్తున్నట్టుంది. ఇంకా అంటే ఆ పద్మమ్మ చెప్పినట్టుగా ఇది 3 రోజులు చీర కట్టుకుంటే దీని ఆశలన్నీ తీరిపోతాయా అంటే ఇది బాగా సంతోషంగా ఉంటే నేను మటుకు బాధపడిపోతూ వాళ్ళ సంతోషాన్ని చూస్తూ అలాగే ఉండిపోవాలా, నాకు ఇప్పుడు ఈ చీరని ఇలా కాల్ చేస్తే ఎంత బాగుంటుందా అనేసి ఊహించేసుకుంటూ ఉంటుందన్నమాట. ఆనంది కట్టుకున్నటువంటి చీరని మంటల్లో తగలపెట్టినట్టుగా ఇంకా జీవన అలాగే ఊహించేసుకుంటూ ఉంటుంది. ఇంకా ఆనంది చక్కగా దండం పెట్టుకుంటూ ఉంటే అప్పుడే జీవన అనుకుంటూ ఉంటుంది, పద్మమ్మ చెప్పింది కదా వరుసగా 3 రోజులు కూడా చక్కగా ఈ చీర కట్టుకొని అమ్మవారికి పూజ చేయాలి, మర్చిపోకుండా ఈ చీర కట్టుకోవాలి అని చెప్పేసి 3 రోజులు కట్టుకున్నప్పుడు కదా దీని కోరికలన్నీ తీరేది. ఒక రోజు ఈ రోజు అంటే అయ్యింది, ఇంకా 2 రోజులు ఉంది కదా, ఆ 2 రోజులు ఇది ఎలా ఈ చీర కట్టుకొని పూజ చేసిద్దో నేను చూస్తా అనేసి జీవన అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనంది ఏమో జీవన ఉందని కానీ తను ఏదో చేయబోతుందని కానీ పాపం ఏమీ తెలియక ఆనంది పూజలో ఆనంది అలా ఉండిపోతుందన్నమాట. ఇంకా ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి మన సీనుగాడి భార్య అలేఖ్య ఉంది కదా, తాను వచ్చేసేపాటిగా మోడల్గా డ్రెస్ వేసుకొని చక్కగా అద్దం ముందు నిలబడి చూసుకుంటూ ఉంటుందన్నమాట. ఈలోపే సీను వాళ్ళ నానమ్మ వస్తుంది. వచ్చి ఏంటే సగం బట్టలు వేసుకున్నావు, అవ్వవ్వ ఏం బట్టలే, అయినా మిషన్ కాడ పూర్తిగా కుట్టిన తర్వాత తెచ్చుకొని వేసుకోవాలే కానీ ఇలా సగం కుట్టిన బట్టలనే తీసుకొని వచ్చుకొని వేసుకునేదేందే అనేసి అంటూ ఉంటే, ఇదేంటి నేను సగం కుట్టిన బట్టలు వేసుకుంటున్నానా, ఇదిగో చూడు ఎంత బాగుందో ఈ డ్రెస్ ఇంతే అనగానే, ఏంటే జబ్బలన్నీ కనపడుకుంటూ ఇలాగే రోడ్ల మీద అందరికీ చూపించుకుంటూ తిరుగుతావా, మోకాళ్ళ దాకా ఒకటేసి, అసలు ఇదేం ఫ్యాషనే, ఇదేం కుట్టుకోవటమే, అయినా ఈ జబ్బలు ఎలా చూపించుకుంటూ తిరిగేది, ఇదేం ఫ్యాషనే, ఏదైనా ఊళ్ళో ఊరంతా చూపియాలనా, మొగుడుకు చూపిస్తే జాలదా అని చెప్పేసి ఇంకా ఆ పెద్దమ్మ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటే అప్పుడే అంటూ ఉంటుంది, ఇది ఇప్పుడు ఫ్యాషన్, నీలాంటి ముసల్దానికి చెప్పినా అస్సలు అర్థం కాదు, అలాంటిది ఇప్పుడు నీకు నేను చెప్పేంత విధంగా నేను అస్సలు చెప్పలేను, నువ్వు నా బుర్ర తినమాకు, అసలు నువ్వు నా జోలికి రావద్దని చెప్పానా, నేను కడుపు నిండా అన్నం తింటున్నా బరాయించలేవు, మంచిగా బట్టలు వేసుకున్నా బరాయించలేవు, ఎందుకే నన్ను చూసి అలా ఆడిపోసుకుంటున్నావు అని చెప్పేసి ఓ గోల గోల చేసేస్తూ ఉంటుందన్నమాట అలేఖ్య ముసలామతోటి. ఇంకా ముసలామ అలేఖ్య ఇంకా నోటికొచ్చినట్టుగా ఒకరినొకరు ఒకరినొకరు తెగ తిట్టుకుంటూ ఉంటారన్నమాట. ఇంకా అప్పుడే సీను వస్తానే వస్తాడు. వచ్చి ఇంకా వెంటనే ఏందే లొల్లి, మీ ఇద్దరు లొల్లి ఏంది, ఒకరికొకరు జుట్లు పెట్టుకొని కొట్టుకుంటున్నారా ఏంది, ఆ రోడ్డు చివరి దాకా వినపడుతుంది అనేసి అనగానే అప్పుడే ఆ ముసలామ అంటూ ఉంటుంది, నువ్వు ఇలాంటి డ్రెస్ వేసుకొని వెళ్తే ఎవరికో ఒకడికి చెయ్యి నీ మీద వెయ్యాలనిపిస్తుంది, వేయనే వేసేస్తాడు అనేసి అనగానే, ఏసే ముసలి ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా, అసలు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు, నీ వయసు ఏంటి, నువ్వు మాట్లాడే మాటలేంటి అనేసి ఇంకా అలేఖ్య అరుస్తూ ఉంటే ఇంక సీను అంటాడు, ఆపండే ఆపండే ఏంటే మీ గోల అనేసి అంటూ ఉంటే, ఒరే సీనుగా చూడరా, నీ పెళ్ళాము సగం కుట్టిన బట్టలు వేసుకొని రోడ్ల మీదకి పోద్దంట, చూడు చూడు దీని బట్టలు ఇది అని. కానీ అలేఖ్య కామ్గా ఉండొచ్చు కదా, అవునే ముసలి ఈ బట్టలు వేసుకొని నేను ఆఫీసుకు కూడా వెళ్తాను, నువ్వేం చేస్తావు చెయ్యి అనేసి అనగానే, ఏంటి ఆఫీస్కి వేసుకొని వెళ్తావా ఈ బట్టలు అనేసి అనగానే, అవును ఆఫీస్కి ఇప్పుడు ఫ్యాషన్ అందరు ఇయే వేసుకుంటున్నారే, నువ్వు నోరు మూసుకోవే అని చెప్పేసి సీను ఏమో వాళ్ళ నానమ్మని తిడుతూ ఉంటే, ఏంట్రా ఆఫీస్కి ఇలాంటి బట్టలు వేసుకొని వెళ్తారా, నీ ఫ్రెండ్ ఆనంది ఉంది కదా నీ దోస్తి కుట్టి, తను ఏ బట్టలు వేసుకుని ఆఫీస్కి వెళ్తుందిరా, ఒకసారి ఆలోచించు, చక్కగా ఒంటి నిండా చీర కట్టుకొని పద్ధతిగా ఆఫీస్కు పోతుంది, ఈఎంయిందిరా ఇట్లాంటి బట్టలు వేసుకుని ఆఫీసుకు పోతుందంట అనేసి అనగానే, పోనీవే ఎందుకు దాంతో గోల, అది బట్టలు దాని ఇష్టం వచ్చిన బట్టలు వేసుకొని నువ్వు, మనం ఎందుకు గొడవ చేసేది అంటూ ఉంటే, ఒరే నువ్వు భార్యకి భయపడే రకంలాగా ఉన్నావురా, నువ్వు భార్యని భయపెట్టే రకంలాగా లేవు, అది ఏది చెప్తే అది వింటున్నావు, ఇదిగో చెప్తున్నాను చూడరా, అది ఇంకా మన చేతులు దాటిపోతుంది, మన మాట వినట్లేదు, అర్థం చేసుకో సీనుగా, నేను ఎందుకు చెప్తున్నాను అనగానే నాకు అర్థమవుతుంది లేవే మీ గోలతోటి, దాని బట్టలు దాన్ని వేసుకొని అని చెప్పేసి ఇంకా సీను ఏమో వాళ్ళ నానమ్మకి జవాబు చెప్తూ ఉంటాడనమాట. ఇంకా అలేఖ్య మటుకు ఈ ముసలి దాంతో నాకు గోల అయిపోయింది, ఈ ముసలిది వేసుకోదు, వేసుకునే వాళ్ళని చూసి ఓర్వలేదు, ఏందో ఈ ముసలిది అని చెప్పేసి తిట్టుకుంటూ ఉంటుందన్నమాట. తిట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా సీను ఏమో ఇంకా అలాగే ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఎవరికి చెప్పాలి, అవును నేను అసలు అలేఖ్యని దారిలోనే పెట్టుకోలేకపోతున్నాను, ఆనంది ఎంత పద్ధతిగా డ్రెస్ వేసుకొని చీర కట్టుకొని చక్కగా ఆఫీస్కి వెళ్తుంది, తినేమో ఇలా వెళ్తుంది, చెప్తేనేమో గొడవకు వస్తుంది అని చెప్పేసి పాపం ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే అప్పుడే ఆనంది రాత్రిళ్ళు కూడా పడుకోకుండా వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే సునంద అనుకుంటూ ఉంటుంది, ఏంటి ఆనంది ఇంత బిజీగా వర్క్ చేస్తుంది ఈ టైం అయినా కూడా అనేసి అనుకొని అక్కడే నిలబడి వింటూ ఉండేలోపు ఆనంది ఏమో పూర్ణిమ గారితో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. పూర్ణిమ గారు నేను చెప్పేది అర్థమవుతుందా మీకు, వినపడుతుందా అనేసి అంటూ ఉండేలోపు, అంటే ఇది ఇప్పుడు పూర్ణిమతో మాట్లాడుతుందా, నేను చెప్పిన మాట వినట్లేదా, నేను అసలు ఆ పూర్ణిమ కేసు వాదించద్దు అన్నా కూడా పూర్ణిమ కేసే వాదిస్తుందా, చెప్తానుండు, ఇప్పుడు ఏదైంది తేలిపోవాలి అని చెప్పేసి గబగబా గబగబా ఆదిత్య దగ్గరికి వెళ్తుందనమాట. వెళ్ళి ఆదిత్య ఇదిగో నీకు ఇంటికి పెద్దోడి కాబట్టి నీకు చెప్పాలనుకుంటున్నాను, చెప్తున్నాను, నేను చెప్పేది విను అనగాని, ఏంటమ్మా ఏం చెప్పాలనుకుంటున్నావు, ఏమైంది అనగాని, నేను ఇంట్లో ఉండాలనుకోవట్లేదురా, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అనగాని, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపోయేదేంటి అనేసి ఆదిత్య నోరు ఎల్లబెట్టి మాట్లాడుతూ ఉంటాడనమాట. అప్పుడే అంటూ ఉంటుంది, ఇదిగోరా నా మాటకి విలువ లేని చోట నేను ఎందుకు ఉండాలి చెప్పు, నాకు అసలు ఇక్కడ ఉండాలనే లేదు, అది కాకుండా ఇప్పుడు నేను పూర్ణిమ కేసు వాదించద్దు అంటున్నా సరే ఆనంది ఆ కేసే వాదిస్తాను, నేను వాళ్ళకి న్యాయం చేస్తాను అనేసి అంటుందే తప్ప వద్దులే నేను చెయ్యను, అత్తయ్య సంతోషం నాకు ఇష్టమని ఎక్కడా కూడా తను ఆలోచించట్లేదు. అలా ఆలోచించని వ్యక్తుల మధ్య నేను ఎలా ఉంటాను, కాబట్టి మీరే ఇంట్లో ఉండండి, నేనే వెళ్ళిపోతాను అని చెప్పేసి సునంద అంటూ ఉంటే, లేదమ్మా నేను ఆనందితో మాట్లాడతాను, ఆనందికి అసలు ఆ పూర్ణిమ ఎవరో తెలిస్తే ఈ కేసు అస్సలు ఒప్పుకోదు, తనకు తెలియదు కాబట్టే తను అలా అంటుంది, నేను అర్థమయ్యే విధంగా చెప్పి ఈ కేసు తను వాదించకుండా చూస్తాలే అమ్మ, కొంచెం ఓపిక పట్టు, నేను మాట్లాడతా కదా ఆనందితో అని చెప్పేసి సునందాకి చెప్తూ ఉంటే సునంద అంటూ ఉంటుంది, రేపు సాయంత్రం దాకా టైం ఇస్తున్నాను, రేపు సాయంత్రం లోపు కూడా ఆనంది మాట వినకపోయిందనుకో ఇంకా నా డెసిషన్ నేను తీసుకుంటాను ఆదిత్య అనేసి సునంద మాట్లాడేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట. ఇంకా ఆదిత్య ఆనంది దగ్గరికి వస్తాడు. ఏంటి ఆనంది, ఇప్పుడు అమ్మ సంతోషం ముఖ్యమా బయట వాళ్ళ సంతోషం ముఖ్యమా చెప్పు, ఇప్పుడు పూర్ణిమ గారిది కేసు వాదించకపోతే ఏం జరుగుతుంది? అమ్మ చూడు ఎంతో బాధపడుతుందో, ప్లీజ్ ఆనంది అనగానే, ఏమండి నేను పూర్ణిమ గారికి మాట ఇవ్వకుండా ఉంటే అప్పుడు బాగుండేది, కానీ నేను మాట ఇచ్చిన తర్వాత అత్తయ్య గారి కేసు వాదించద్దు అంటున్నారు. చెప్పండి ఎవరు తప్పు? ఒకవేళ నేను మాట తప్పి నా మీద ఆ నిందలు వేసుకోమంటారా? మీ ఇష్టం, అలాగే అంటే అలాగే ఒప్పుకుంటాను. చెప్పండి ఎవరికి న్యాయం చేయమంటారు? పూర్ణిమ గారికా అత్తయ్య గారికా? ఆపదలో ఉన్నటువంటి పూర్ణిమ గారికి నేను మాట ఇచ్చాను. అదే నేను వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు వాళ్ళని కాపాడకపోయినా బాగుండేది, వాళ్ళని విడిపించకపోయినా బాగుండేది. కాకపోతే నేను అలా చేయలేదు కాబట్టే కదా ఇప్పుడు ఇలా చేయాల్సి వస్తుంది అని చెప్పేసి ఆదిత్యకి పాపం ఆనంది అర్థమయ్యే విధంగా చెప్పినా కూడా ఆదిత్య ఇటు అమ్మకి చెప్పుకోలేక ఇటు ఆనందికి చెప్పలేక అష్ట కష్టాలు పడుతూ ఉంటాడనమాట. ఇంకో పక్కన ఈ జీవన ఆలోచిస్తూ ఉంటుంది. ఈ పూర్ణిమ గారి సంగతి ఆదిత్య బావు గారికి తెలుసు. కాకపోతే చైత్ర తన చెల్లని తెలుసా తెలీదా? చైత్ర తన చెల్లని తెలిసే ఒకవేళ ఇతనే ఆఫీస్ నుంచి మానిపించేశాడా? అసలు విషయం కనుక్కుందాం అని చెప్పేసి బావగారు బావగారు అనేసి పిలుస్తూ ఉంటే ఆ చెప్పు జీవన అనేసి అంటాడు ఆదిత్య. అది కాదు బావగారు, మొన్న మన ఆఫీసులో ఒక అమ్మాయి మంచిగా పనిచేసేది కదా అనగానే ఆ జీవన అనే జీవన అమ్మాయి పేరు చైత్ర కదా అని చెప్పేసి అంటూ ఉంటే, ఆ చైత్ర మానేసింది కదా, తనలాంటి అమ్మాయి ఆఫీసులో ఉంటే మన ఆఫీస్కే మంచి పేరు వస్తుంది కదా బావగారు, కాబట్టి తను ఎవరు ఎక్కడుంటారు మీకేమన్నా తెలుసా అనగాని, లేదు జీవన నాకేమీ తెలియదు, మన ఆఫీస్కి చాలామంది జాయిన్ అవుతుంటారు, మానేస్తూ ఉంటారు, వాళ్ళందరి డేటా కనుక్కోవాలంటే మనకి ఎందుకు ఎలా అవుతుంది, కాబట్టి నేను అవన్నీ పట్టించుకోలేదు. అది కాకుండా తను ఎక్కువ రోజులు మన ఆఫీసులో అనేది వర్క్ చేయలేదు కాబట్టి తన గురించి నాకేమీ తెలియదు అని చెప్పేసి క్లారిటీగా జీవనాకు అర్థమయ్యే విధంగా చెప్పేస్తాడనమాట. అప్పుడు జీవన అనుకుంటూ ఉంటుంది, ఓహో బావగారికి పూర్ణిమ గారి గురించే తెలుసు కానీ చైత్ర తన చెల్లవుతుందన్న విషయం తెలియదన్నమాట. ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది, ఇక నుంచి నేను ఆడుకుంటా చూడు అనేసి జీవన ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. మొత్తానికి ఈ విధంగా ఈరోజు ఎపిసోడ్ జరిగిందండి. సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాధేసేయండి. రేపు రాబోయే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.